హలో అండి, ఈరోజు కోకోనట్ సేమియా బాత్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కొంచెం తింటం మొదలు పెడితే దీన్ని ఆపలేమండి. ఎందుకంటే మెత్త మెత్తగా చక్కగా కమ్మగా కొబ్బరి రుచితోటి చాలా హ్యాపీగా పెద్దలు చిన్నపిల్లలు కూడా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ట్రై చేద్దాం చూడండి. ఇలా బాగా వేడి నీళ్ళల్లో మరిగిన తర్వాత ఉప్పు, కొంచెం ఆయిల్ పొడి పొడిలాడుతూ రావటం కోసం, సేమియా పొడి పొడిలాడుతూ రావటం కోసం ఇవన్నీ వేసి కొంచెం కాగిన తర్వాత మీకు కావాల్సిన సేమియాని ఇలా వేసేసి వెంటనే తిప్పేయాలండి. తిప్పకపోతే ఒక గడ్డలాగా అయిపోద్ది అనమాట పడిపోగానే. ఇలా ఒకసారి అలా కలిపేసేసి మీకు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఇది ఒక్కటే అనమాట. మిగతాదంతా చాలా ఈజీ చేయటం. సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడకాలండి. ఉడికి ఎక్కువ ఉడికిపోతే మాత్రం మెత్తగా ముద్ద అయిపోద్ది. వెంటనే దీనిలో వడకట్టేసేసుకొని బాగా చల్లటి నీళ్ళు, ఎక్కువ నీళ్ళు పోసి కడిగేస్తే చల్లారిపోద్ది సేమియా. అప్పుడు పొడి పొడిలాడుతూ అవుతుంది ఉంటుంది అనమాట. ఆ వేడంతా తగ్గిపోవాలి వెంటనే, లేకపోతే ముద్ద అయిపోద్ది, ఒకదానికొకటి అంటుకుపోద్ది అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు ఆవాలు చిటపటమన్న తర్వాత బాగా ఏగాలి చక్కగా. అప్పుడు వేరుశనగ గుళ్ళు, మీకు కావలసిన పప్పులు పప్పులు కొంతమందికి బాగా ఇష్టపడతారు కరకరలాడుతూ అవన్నీ, కొంతమంది ఇష్టపడరు, దాన్ని బట్టి వేసుకోండి. జీడిపప్పు జీడిపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది, బాగా ఇష్టంగా కూడా తినడానికి బాగుంటుంది అనమాట. ఇలా ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసి కొంచెం బాగా ఏగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు బారుగా సన్నగా తరిగినవి అయితే పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇలా తీసేసేయటానికి వీలుగా ఉంటుంది, లేదా సన్న ముక్కలు మీ ఇష్టం. అల్లం తురుము ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, మంచి అల్లం సువాసనతో గుమగుమలాడుతూ బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే మీ సేమియా కోకోనట్ బాత్ చాలా మంచి సువాసన వస్తుంది. ఈ ఉప్మాలకి, పులిహారలకి వీటికి మెయిన్ కరివేపాకే బాగుండాలండి, అప్పుడే బాగుంటుంది. ఇలా ఫ్రెష్గా ఉన్న కప్పు, ఒక కప్పు కొబ్బరి తురుము, ఇది మెయిన్ అనమాట. ఈ కొబ్బరి తురుము కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అది ఏంటంటే బాగా ముదురు, బాగా లేద్ది కాకుండా మధ్యస్థం వేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఇలా సేమియా వేసేసి ఒక ప్లేట్లో వేసేటప్పటికి అలా గడ్డలాగా అనిపిస్తుంది, వెంటనే ఇలా అంటే సరిపోద్ది అనమాట. అది ఇలా మనం పొడి పొడిలాడే ఎక్కువసేపు మాత్రం వేయించొద్దండి. ఇది వేసిన తర్వాత ఎక్కువసేపు అస్సలు వేయించొద్దు, వెంటనే ఒక నిమిషం వేయించేసి కొంచెం ఉప్పు ముందు వేసాం కదా, అది నీళ్ళల్లో వెళ్ళిపోయింది, మళ్ళీ వేసేసి మనం వార్చినప్పుడు నీళ్ళల్లో వేసేటప్పటికి తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ఇది మళ్ళీ ఉప్పు వేసి చక్కగా కలిపేసుకుని ఉప్పు కలిసేటట్టుగా అంతే, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఎడాపెడా కూడా తిప్పకూడదండి, గబగబా మెత్తగా చితికిపోయి బాగుండదు. కొంచెం నిమ్మరసం స్టవ్ ఆఫ్ చేసి అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం నిమ్మరసం మీకు ఎంత కావాలో అంత వేసేసుకుని కలిపేసుకోండి. భలే టేస్టీగా ఉంటుంది. తర్వాత హ్యాపీగా పిల్లలకి బాక్సుల్లో పెట్టడానికి ఇష్టంగా తింటారండి పిల్లలు, పెద్దాళ్ళకు కూడా మెత్త మెత్తగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. హ్యాపీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు.